ఇండియా కూటమిపై ప్రధాని మోదీ ఇష్టానుసారం వ్యాఖ్యలు చేస్తున్నారని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏ అవుట్ అవుతోందని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు జోస్యం చెప్పారు. రాజమండ్రిలో ఆయన మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. కేంద్రంలో ఇండియా కూటమి విన్ అవుతుందని అన్నారు. రాహుల్ ప్రధాని అయ్యాక రిజర్వేషన్లపై సీలింగ్ ఎత్తివేస్తారు, అగ్నివీర్ వ్యవస్థ రద్దు చేస్తారని హనుమంతరావు పేర్కొన్నారు. ప్రధానమంత్రి అన్ని అబద్ధాలే చెబుతున్నారని ఆయన ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్లాక్ మనీ విదేశాల నుంచి తీసుకువస్తానని, పేదల ఖాతాల్లో జమ చేస్తానని చెప్పే దశాబ్దం దాటుతున్నా ఇంతవరకు విదేశీ నల్లధనం రాలేదు, పేదల ఖాతాల్లో జమ చేయలేకపోయారని విమర్శించారు. ఏపీలో రాబోయే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని రేవంత్ రెడ్డి తిరుమలలో ప్రకటన చేయడం శుభ పరిణామమని అన్నారు. ఆంధ్ర ప్రజలు మా అన్నలు, తెలుగువారు కలిసి ఉండాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏపీలో ఈవీఎంలు పగలగొట్టిన పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. ఈ పరిస్థితిలో ఏపీ ఫలితాలపై నో కామెంట్ అని సమాధానం దాటవేశారు. షర్మిల 3 ఏళ్ల క్రితమే ఏపీ రాజకీయాల్లోకి వచ్చి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదన్నారు. రైలు వెళ్ళాక ప్లాట్ఫామ్ మీదకు వస్తే ఎలా అని చమత్కరించారు. జగన్పై ప్రతీకారం తీర్చుకునేందుకు షర్మిల 3 ఏళ్ల క్రితమే ఏపీ రాజకీయాలకు వచ్చి ఉండాల్సింది. తన అన్నతో తేల్చుకునేందుకు ఏపీకి వెళ్లాలని షర్మిలకు ముందే చెప్పానని తనదైన శైలిలో విహెచ్ చెప్పుకున్నారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మాట్లాడుతూ అతిపెద్ద ఆర్థిక కుంభకోణానికి బీజేపీ పాల్పడిందన్నారు. పేదలు మరింత పేదరికంలోకి దిగజారిపోయారని అన్నారు. కోటీశ్వరులు మరింత కోటీశ్వరులు అయ్యేలా బడ్జెట్ రూపొందించి నిధులు ఖర్చు చేసిందని గణాంకాలతో సహా వివరించారు. ఈ 10 ఏళ్లలో పేదల ఆకలి తీర్చే ఒక్క పథకం కూడా భారతీయ జనతా పార్టీ అందించలేకపోయిందని హర్షకుమార్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు రామినేడి మురళి తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ అవుట్ అవుతున్నది, రాహుల్ గాంధీ ఇన్ అవుతున్నాడు. ఇండియా కూటమి తప్పనిసరిగా గెలుస్తుంది. ఎందుకంటే ప్రజల్లో మార్పు కనిపిస్తుంది. ఎంతసేపటికి అయోధ్య నేనే కట్టించిన, ఆ రోజులలో టెక్నికల్గా ఏది మూన్ దగ్గర కూడా పోయింది ఆనాడు ఇందిరాగాంధీ, అప్పటి నుంచి నడుస్తుంది సైన్స్ అండ్ టెక్నాలజీ ఈయననే తెచ్చినట్టు, చాంద్ కే పాస్ ఈయననే పోయినట్టు చెప్తాడు. ఏది ఈయననే పబ్లిసిటీ చేస్తాడు. I have not seen such prime minister. అన్నీ ఆయననే చేసిన. నేను అనేది నువ్వు ఏం చేయలేదు, ప్రజలకి ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలేదు. కనుక ప్రజలలో మార్పు వచ్చింది. అందులో రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి we come to the power, we conduct caste wise census కాదు, 50% ceiling also I can remove అన్నాడు.
అబ్కి బార్ 400 కే పార్ అంటుండు కదా. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈయనకి ఇక వేరే ఆలోచన ఏం లేదు. ఎక్కడికి పోయినా 56 జాతి అంటాడు. 56 జాతి కిసుకోనా వాళ్ళ దగ్గర బాంబులు ఉంటాడు, ఈయన నిలబడతాడా? ఏం భాషరా బాబు? ఆఖరికి మేము క్యాన్సరా? ఏది ఇండియా కూటమి cancer? There is all parties people, మా అందరు క్యాన్సర్ ఉన్నదిరా బాబు. మేము వస్తేనట ఏది డెవలప్మెంట్ ఉందనట, ముస్లింలు వచ్చి ఆడవాళ్ళ పుస్తలు ఎత్తుకపోతారంటారు బంగారం. ఏం భాష? ఒక పక్క ఎలక్షన్ కమిషన్ చెప్తుంది నో ఎమోషనల్ స్పీచెస్. ఇవాళ అన్నా కానీ ఆయన ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడు. Election commission can understand. First of all ప్రధానమంత్రి అమిత్ షా మాటలలో మార్పు రావాలి. కేవలం ఓట్ల గురించి ప్రజలు, అదే రాజీవ్ గాంధీ అంటున్నాడు, ఇవాళ నఫరత్ చూడంటే విద్వేషాన్ని పక్కకు పెట్టండి, ప్రేమించమని చెప్తున్నాడు. వీళ్ళు విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు. వాళ్ళ తండ్రి కూడా రాజీవ్ గాంధీ కూడా సద్భావన చేశాడు. ఈ దేశంలో మతాల పేరు మీద, కులాల పేరున దేశాన్ని విభజన చేస్తుంటే I'm thanks to ఎవరు రేవంత్ రెడ్డి నిన్న తిరుపతికి వచ్చిండు. తిరుపతిలో చాలా మంచి మాట్లాడిండు. రెండు రాష్ట్రాలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి.
ఒకటేంటంటే ఈ దేశానికి బీజేపీ అన్నది అరిష్టం. గత 10 ఇయర్స్లో బీజేపీ పరిపాలనని ప్రజలు చూశారు. ఇది పేదలకు పనికి వచ్చే పరిపాలన అన్నది చేయలేదు. ధనవంతుల గురించి, గొప్పవాళ్ళ గురించి చేసింది అనడానికి చాలా దృష్టాంతాలు ఉన్నాయి. కాంగ్రెస్ 70,000 కోట్లు రుణమాఫీ చేస్తే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు, ఈ రోజున నరేంద్ర మోడీ 16 లక్షల రుణమాఫీ, 16 లక్షల కోట్ల రుణమాఫీ చేశాడు. 70,000 కోట్లేమో రైతులకు రుణమాఫీ చేస్తే 16 లక్షల కోట్లు రుణమాఫీ కార్పొరేట్ సంస్థలకి, ధనవంతులకి ఈ రోజున రుణమాఫీ నరేంద్ర మోడీ గారు చేశారు. మనం ఎవరన్నా ఒక లోన్ తీసుకుంటే 1 కోటి రూపాయల లోను అది కట్టేంత వరకు కూడా నోటీసులు ఇచ్చే బ్యాంకులు ఈ రోజున 16 లక్షల కోట్లు మరి ఎవరికి చేశారు, ఏం చేశారు? ఖచ్చితంగా సుప్రీంకోర్టు కలుగు చేసుకుని ఖచ్చితంగా బయట పెట్టాలి. ఎందువలనంటే భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆర్థిక కుంభకోణం అన్నది భారతదేశంలో జరగలేదు.
అలాగే ఎలక్షన్ బాండ్స్ అన్నాయి ప్రవేశపెడితే 12,000 కోట్ల ఎలక్షన్ బాండ్స్ వస్తే 6,000 కోట్లు బీజేపీకే వచ్చినాయి. అంటే అక్కడ కూడా ఎంత అంటే నువ్వు ఎలక్షన్ బాండ్లు నీ పని నేను చేస్తాం, క్విడ్ ప్రో క్రో కిందే లెక్క.